పాఠోలికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు శెనగపప్పు, 4 ఉల్లిపాయలు ఈ విధంగా క్లీన్ చేసి ముక్కలు కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. కొన్ని బీన్స్ మంచిగా క్లీన్ చేసి ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి సన్నగా. కొన్ని పచ్చి బఠానీలు, 4 మిరపకాయలు. తయారు చేసుకునే విధానం: శెనగపప్పును ముందరగా నానబెట్టుకోవాలి. ఓ 1 అవర్ ఇలా నానబెట్టుకుని క్లీన్ చేసి రెడీ పెట్టుకోవాలి. పాటోళీకి ముందరగా పోపు వేసుకోవాలి. కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది దీనికి. ఒక 5-6 చెంచాలు నూనె వేస్తున్నాను. ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ జీలకర్ర, పోపు వేగింది. ఒక చిటికెడు ఇంగువ. ఇప్పుడు ముందరగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. ఇవి కొద్దిగా పెద్ద ముక్కలే తరుక్కోవాలి, మరి చిన్న ముక్కలు అయితే బాగుండదు, కొద్దిగా ముక్కలు కనిపించాలి. అందుకని కొద్దిగా పెద్ద సైజు ముక్కలే తరిగాను. ఇవి ముందరగా క్లీన్ చేసి పెట్టుకున్న బఠానీలు, బీన్స్ ఇవన్నీ వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడాను. అందుకని వేస్తున్నా ఇవన్నీ కూడాను. క్యారెట్ ఇవన్నీ వేసి కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ మగ్గితే చాలు, ఎక్కువ ఉడకక్కర్లేదు ఇందులోను. పచ్చిమిరపకాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, అల్లం ముక్కలు, కరివేపాకు. ఆ కూర ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కొద్దిగా మగ్గేలోగా మనం శెనగపప్పు నానబెట్టి ఉంచుకున్నాం కదా, నానబెట్టిన శెనగపప్పుని కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తగా చేయకూడదు దీన్ని, కొద్దిగా బరకగా చేసుకోవాలి. 4 మిరపకాయలు, ఇందులో కూడా కొద్దిగా జీలకర్ర వేసుకుంటే జీలకర్ర రుచి బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, కొద్దిగా బరకగా మిక్సీ చేసి పెట్టాను. ఇది ఈ విధంగా మనం చేసి రెడీ పెట్టుకుని ఇప్పుడు ఇది మనం ఉల్లిపాయ ఇప్పుడు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న శనగపప్పు అది ముద్ద ఇది ఇందులో వేసుకుని మనం బాగా కలుపుకొని వేయించుకుంటూ ఉండాలి. నెమ్మదిగా సిమ్లో పెట్టి వేయించాలి. వీటితో పాటు ఉల్లిపాయ ముక్కలు అన్నిటితో పాటు బాగా వేగుతాయి. ఇందులో మనం ఉప్పు అన్నీ వేసేసాం, కారం. నెమ్మదిగా కొద్దిగా వేయించుకోవాలి వేగేదాకా సిమ్లో పెట్టి. కొద్దిగా ఈ వాటర్ కూడా పోసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. పాటోలి దగ్గర పడుతుందండి, వేగుతోంది ఇది బాగాను. కొద్దిగా మనం ఓపికగా చేసుకోవాలి, ఎందుకంటే చాలా రుచిగా ఉంటుంది కదా, అందుకని కొద్దిగా ఓపికగా చేసుకోవాలి. ఇది కొద్దిగా టైం పడుతుంది, వేయించుకోవటమే టైం పడుతుందండి మనకి. అయితే మిగిలిందంతా ఈజీయే కానీ రెడీ అవుతుందండి. ఇలా పొడి పొడిగా మనకి వేగుతూ ఉంటే కనుక దగ్గరగా వస్తూ ఉంటే పొడి పొడిగా వస్తే వేగినట్టు లెక్కండి, మనకు మొత్తం అంతా రెడీ అవుతున్నట్టు లెక్క అనమాట. మనకి ఈ ప్యాన్కి అంటుకుపోతూ ఉంటుంది, కానీ అంటుకుపోయినప్పుడు మనం కలుపుకుంటూ ఓపికగా జాగ్రత్తగా సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా విడివిడిగా అయింది కదండి, పొడి పొడిలాడుతూను మనకి రెడీ అయినట్టేనండి. రెడీ అయింది పాటోళి. మనం ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి దీన్ని. శనగపప్పుతో పాటోళి రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి మనం సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మనకి ఏదైనా కాంబినేషన్ వంకాయ పులుసు పచ్చడి కానీ ఉల్లిపాయ పులుసు పచ్చడి కానీ ఏదైనా కాంబినేషన్.
చాలా బాగుంటాయి ఇవన్నీ.
శనగపప్పుతో పాటోళి రెడీ అయింది. ఈ పాటోళి మనం వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇందులో మనం క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీలు, ఆనియన్ అన్నీ వేసాము. ఏదైనా మనకి ఇంకా ఇష్టమైన వాళ్ళు మనం ఇది కూడా వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే ఇంకా బాగుంటుంది కూడాను, రుచిగానే ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది మనకి ఏదైనా కాంబినేషన్తోనండి, వంకాయ పులుసు పచ్చడి కానీ ఉల్లిపాయ పులుసు పచ్చడి కానీ దాంతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి.